రాణాపూర్ గ్రామస్తులు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ఉద్యమకారులకు, మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, మనకు డిసెంబర్ 1వ తారీఖు నుంచి మనం చూస్తున్నాం. 1వ తారీఖు ఉదయం మన సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఇట్లా ములుగు జిల్లా ఏటూరు నాగారం చల్పాక అడవులలో ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో పాత కరీంనగర్ జిల్లా, ఇప్పుడు పెద్దపల్లి జిల్లా అయిన రాణాపురం గ్రామస్తుడు ఏగోలపు మల్లయ్య 31 సంవత్సరాల తన ఉద్యమ ప్రస్థానం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఛత్తీస్గఢ్లో వివిధ హోదాల్లో పనిచేసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కమిటీ మెంబర్గా ఏటూరు నాగారం, ములుగు జిల్లాల కార్యదర్శి బాధ్యతలో ఉన్న మల్లన్న చనిపోయిండని సోషల్ మీడియాలో వైరల్ అయితే, ఆ వైరల్ అయిన న్యూస్ ప్రకారం కుటుంబ సభ్యులు, రాణాపుర గ్రామస్తులు వీళ్ళందరూ సాయంత్రం వరకు ఆందోళన చెంది ఆ బాడీని కన్ఫర్మ్ చేయడానికి వెళ్ళిన కుటుంబ సభ్యులతో పాటు చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉండే, మల్లన్న కాదు ఇంకెవరో చనిపోయి ఉంటారు, ఆయనను గుర్తుపడతలేరు అని చెప్పేసి ఆ రోజు వివిధ సోషల్ మీడియాలో కావచ్చు, ఫోన్ల ద్వారా కావచ్చు ఒక చర్చ జరిగింది. ఆ రోజు సాయంత్రం వరకే మల్లన్న సహచరి, మల్లన్న కుటుంబ సభ్యులు మీనా, మా సహచరి మీనా కుటుంబ సభ్యులు రాజన్న వాళ్ళందరూ కన్ఫర్మ్ చేసింది. అయితే ఇంత గందరగోళం సోషల్ మీడియాలో కావచ్చు, ప్రెస్ పరంగా కావచ్చు, లేదా తెలంగాణ ప్రభుత్వ పరంగా ఎందుకు జరిగింది ఒక మరణం మీద అని మనందరం ఆలోచించాలి. ఇంతకుముందు మాట్లాడిన బాలగోని కుమార్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్, నేను పొద్దున ఉదయం వచ్చినప్పుడు ఈ గ్రామస్తులతోటి కొందరు మందితోటి మాట్లాడేటప్పుడు రెండు విషయాలు వాళ్ళతోటి షేర్ చేసుకున్నా. అన్న, ఇవాళ మన సమాజంలో మనం ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో ఈ సమాజంలో మావోయిస్ట్ పార్టీ సాయుధ పోరాటం చేసి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వివిధ రాష్ట్రాల్లో, 13 రాష్ట్రాలలో ఉద్యమాలు చేస్తున్న వాళ్ళు. మనకిక్కడ ఏదైతే 69 తెలంగాణ ఉద్యమం, 67 నక్సల్బరీ ఉద్యమం, ఎమర్జెన్సీకి ముందుగా రాడికల్ ఉద్యమం, గ్రామాలకు తరలండి అనే ఆ పోరాటాల కాలం నుంచి మీ గ్రామానికే చెందిన బయ్యపు దేవేందర్ రెడ్డి ఇక్కడ భూమ పంపకాల నుంచి మొదలు పెడితే ఆనాడు ఉద్యమాలు చేసిండు. మీ ఉద్యమాలల్లో దేవేందర్ రెడ్డి నుంచి ఇవాళ ఏగోలపు మల్లయ్య వరకు ఎనిమిది మంది ఇక్కడ అమరులైన సాక్ష్యం మీరు ఇవాళ ఫ్లెక్సీలు పెట్టిండు. మరి ఇంతమంది ఇక్కడ ఉద్యమం జరిగి అమరులు అవుతుండ్రు. తమ గురించి కాకుండా సమాజంలో మార్పు జరగాలని, సమాజంలో ఇంకా ఆ భూస్వామ్యం వేళ్ళూనుకొని ఉన్నదని, ఇంకా అసమానతలు తీవ్రంగా ఉన్నాయని, ఇవన్నిటితోటి వాళ్ళు సాయుధ పోరాటం చేస్తూ ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళను ప్రభుత్వం క్రూరంగా హత్యలు చేస్తుంది. మరి మనం అనుకున్న ఇప్పటి ఏదైతే ఇక్కడ మనం ఓట్లేసి గెలిపిస్తుంటే మన రాజకీయ నాయకులు, అన్ని పార్టీల నాయకులు ఇక్కడ ఉన్నారు. మనం రోజు పేపర్లలో చూస్తున్నాం, ఒక చిన్న యాక్సిడెంట్ కానీ, రోడ్ యాక్సిడెంట్ అయినా, లేదా కుటుంబంలో ఏదన్నా వరకట్న గొడవలతోటి చనిపోయినా, ఇంకే కారణంతో వాళ్ళు సమాజంలో జరిగే ఉద్యమాలతోటి సంబంధం లేకుండా చనిపోతే ఏ చావుకైనా మన ఎమ్మెల్యేలు కావచ్చు, మన మినిస్టర్లు కావచ్చు, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ మినిస్టర్లు పొన్నం ప్రభాకర్ కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, లేదా సీతక్క కావచ్చు, ఇక్కడ ఉన్న విజయరామరావు కావచ్చు, మా పక్కనే ఉన్న మక్కాన్ సింగ్ కావచ్చు, గతంలో ఉన్న కొప్పుల ఈశ్వర్, కోరుకొండ చందర్లు వాళ్ళు ఇళ్ళకు పోతాన్లు, వాళ్ళని కలుస్తుండ్లు, వాళ్ళని ఓదార్స్తుండ్లు, వాళ్ళకు 50 కిలోలు, 100 కిలోలు బియ్యం ఇస్తుండ్లు. ఇంకా వాళ్ళతోటి ఫోటోలు దిగి ప్రెస్లో, సోషల్ మీడియాలో వైరల్ చేస్తుండ్లు. మరి ఏగోలపు మల్లన్న కుటుంబం నేను ఇవాళ తీసుకుందాం. వాళ్ళ కుటుంబ సభ్యుడు, వాళ్ళ చిన్న తమ్ముడు సమాజంలో ఇక్కడ ఉన్న బయ్యపు దేవేందర్ రెడ్డి అప్పటి ఉద్యమాల నేపథ్యంలో మార్పు కోసం తన ఆచరణ ఇవాళ ఛత్తీస్గఢ్ లేదా ఇతర ప్రాంతాలకు పోయిండు. వాళ్ళ కుటుంబం ఇవాళ తీవ్రమైన దుఃఖంలో ఉన్నది. ఈ కుటుంబాన్ని ఎందుకు వాళ్ళు పరామర్శించారన్నా అని ఆ కుమార్ గౌడ్ తోటి ఇతరులతోటి అన్నా. ఏ వాళ్ళను పరామర్శించే బాధ్యత వాళ్ళకు లేదా? కనీసం వాళ్ళు అధికారంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చి పరామర్శించకపోవచ్చు, ప్రతిపక్ష వాళ్ళు కూడా మాట్లాడచ్చు కదా, ఆ కుటుంబాన్ని వచ్చి పరామర్శించవచ్చు కదా. లేదా వాళ్ళ మొదటి శ్రేణి, రెండవ శ్రేణి, మూడవ శ్రేణి నాయకత్వాలు కరీంనగర్, పెద్దపల్లి ఇక్కడి వరకు ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా వచ్చి ఇప్పటి వరకు పరామర్శించలే, కనీసం ఫోన్ ద్వారా కూడా మాట్లాడతలేరు. అంటే ఇదంతా నేను మీకు ఎందుకు గుర్తు చేస్తున్నంటే, ఇవాళ మన గ్రామాలల్లా మొన్నటి ఎన్నికలలో 10 సంవత్సరాలు ఉన్న నిర్బంధం, ప్రజా వ్యతిరేక పాలన అని చెప్పి మనం తెచ్చుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏడో గ్యారంటీగా మనకు ప్రజాస్వామిక పాలన, నిర్బంధం లేని పాలన, ఎన్కౌంటర్ లేని పాలన లాంటి పాలన ఇస్తామని చెప్పిన డిసెంబర్ 3కి వచ్చిన ప్రభుత్వం కూడా ఇవాళ మోడీ ప్రభుత్వానికి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి, బీజేపీ, అమిత్ షా, మోడీ ప్రభుత్వాలతోటి మాట్లాడి ఆ కగార్ ఆపరేషన్ ఏదైతే మనందరం ఇంతకుముందు కుమార్ గౌడ్ అన్న చెప్పిండు, కుటుంబ సభ్యులు చెప్తుండ్రు, కగార్ అనే ఆపరేషన్ జనవరి 1 నుంచి వెళ్ళి మనకి ఇప్పుడు ఛత్తీస్గఢ్ అడవులలో జరుగుతుంది. వాటి ముఖ్య ఉద్దేశం అక్కడ ఉన్న ఆదివాసీ మన దగ్గరికి వెళ్ళి పోయిన ఏదైతే ఉద్యమకారులు ఇక్కడ ఉన్న చైతన్యంతో, ఇక్కడ ఉన్న భూస్వామ్య వ్యతిరేకంతో మొదలైన పీపుల్స్ వార్ Maoist party నుంచి నాయకత్వం నుంచి వెళ్ళి వాళ్ళు అక్కడ ఇవాళ నాయకత్వ బాధ్యతల నుండి అక్కడ ఆదివాసులతోటి వాళ్ళే ఉద్యమకారులు, వాళ్ళే ఆదివాసులు, ఆదివాసులే మావోయిస్టులు, మావోయిస్టులు ఆదివాసులు అన్న స్థితిలో ఆడ వాళ్ళు పోరాటం చేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళ ఆదివాసుల కాళ్ళ కింద భూమిని తీసుకొని వాళ్ళని ఎల్లగొట్టడానికి వాళ్ళ మీద జరుగుతున్న డ్రోన్ దాడులు, వైమానిక దాడులు, ఆ ఆదివాసులను క్రూరంగా హత్య చేస్తూ మహిళల మీద అత్యాచారాలు చేస్తున్న ఆ కగార్ ఆపరేషన్ను అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళని ద్వారా ఎల్లగొట్టే స్థితిలో ఇవాళ కగార్ ఆపరేషన్లో కంటిన్యూస్ భాగంగానే ఇవాళ మనకు 30 రాత్రి ఆ ఏటూరు నాగారం, ములుగు జిల్లా చల్పాక అడవుల్లో రాత్రి నమ్మకమైన వ్యక్తులతోటి వాళ్ళ అన్నం తెప్పించుకుంటే కమలాకర్, మిగతా ఆరుగురు, భద్రు, కమలాకర్, మిగతా ఐదుగురు ఆ అన్నంలో విషం కలిపి సజీవంగా అచేతన స్థితిలో పట్టుకొని క్రూరమైన హింసలు చేసిండ్రు. ఇక్కడ మేము కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు అక్క ఏడుస్తూ ఆ రోజు మాకు చెప్పింది, మా తమ్ముణ్ణి ఎన్కౌంటర్ కావచ్చు, ఏదో స్థితిలో చంపితే మేము ఇంత బాధపడేటోళ్ళం కాదు, ఇంత దుర్మార్గంగా కుట్రతో, మోసంతో విషము కలిపి చంపాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వాలకి, పోలీసులకి ఎవరిచ్చిండ్రు? ఈ అధికారం ఎవరిచ్చిండ్రు? ఇంత హీన స్థితిలో ఉంటారా? అట్లాంటి స్థితిలో ఇవాళ అక్కడ హత్యలు చేసిండ్రు. కాబట్టి పౌర హక్కుల సంఘంగా మీరు ప్రజలందరూ ఏం కోరుకుంటుండ్రు, ఉద్యమాలు ఏం కోరుకుంటుండ్రు, మేము అదే మాట్లాడుతున్నాం 50 సంవత్సరాలుగా. ఈ సమాజంలో మరీ ముఖ్యంగా మన ఉత్తర తెలంగాణలో ఇక్కడున్న ఈ రాణాపూర్ గ్రామం నుంచి మొదలు పెడితే తెలంగాణ వ్యాప్తంగా, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఆదివాసీ ప్రాంతాలలో లేదా ఇతర ప్రాంతాలలో ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు అనుగుణంగా బీజేపీ మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఇవాళ మనం మొన్నటిసారి మనం గెలిపించుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ఏడాది కాలంలో నాలుగు ఎన్కౌంటర్లు చేసి 16 మంది మావోయిస్టులను క్రూరంగా హత్యలు చేసింది. ఈ హత్యలన్నీ ఆపివేయాలని మే పౌర హక్కుల సంఘంగా మేమే మాట్లాడతలేము. దేశంలో ఉన్న అన్ని హక్కుల సంఘాలు, అన్ని ప్రజాస్వామిక సంఘాలు, ఉద్యమాలు చేసే ప్రజలను హత్యలు చేసి వాళ్ళను జైళ్ళలో చేయొద్దని చెప్తున్నారు. ఇట్లాంటి స్థితిని ఇవాళ మన రాణాపురం గ్రామానికి చెందిన ఏగోల మల్లయ్య కూడా ఆ దుర్మార్గంగా ఆయన హత్య చేసి ఇవాళ శవాన్ని కూడా చూడలేని స్థితిలో పనులు లేవు. ఈ దవడ ఇదంతా మొత్తం ఏర్పాటుకు నుజ్జు నుజ్జు చేయబడ్డది. ఇవాళ పోలీసులకు అంత క్రూరమైన హత్యలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? గతంలో కూడా మన ప్రభుత్వాలు చెన్నారెడ్డి కావచ్చు, ఎన్టీ రామారావు కావచ్చు, ఆ తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఎన్కౌంటర్లు లేవు అనుకుంటే కొద్ది రోజుల దాకా ఎన్కౌంటర్లు జరగలే, ఇటువంటి నిర్బంధాలు జరగలే, ఆ కాలం ప్రశాంతంగా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రజలందరూ కోరుకుంటుండ్రు, మేము పౌర హక్కుల సంఘంగా కావచ్చు, అన్ని ప్రజా సంఘాలుగా, మావోయిస్ట్ పార్టీ కూడా ఒక రాజకీయ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీ కూడా ఒక రాజకీయ పార్టీ. ఆ రాజకీయ పార్టీ తోటి మీరు కూడా ఛత్తీస్గఢ్లో ఉన్న మీ ప్రభుత్వం కూడా మేము ఎన్నికల తర్వాత వాళ్ళతో చర్చలు చేస్తామని అన్నారు. తర్వాత వెంటనే ఈ కగార్ ఆపరేషన్ మొదలుపెట్టి జనవరి 2026 వరకు మావోయిస్ట్ పార్టీని కూకటి వేళ్లతో పాటు తీసేస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక రాజకీయ పార్టీని కూకటి వేళ్లతో తీసేస్తామంటే ఇగో ఇట్లాంటి క్రూరమైన హత్యాకాండ చేయడానికే వాళ్ళ ఉద్దేశం. కాబట్టి మిత్రులారా, రాణాపూర్ గ్రామ ప్రజలారా, ఇవాళ మనం ఏదైతే ఈ ఎన్కౌంటర్, బూటకపు ఎన్కౌంటర్ జరిగిందో, ఈ బూటకపు ఎన్కౌంటర్లను ఆపివేయాలని, అట్లాగే అన్ని రకాల ఎన్కౌంటర్లను ఆపివేయాలని, కగార్ ఆపరేషన్ కూడా నిలిపివేయాలని, ఇప్పటి వరకు జరిగిన ఈ ఎన్కౌంటర్ల పైన supreme court sitting judge చేటి న్యాయ విచారణ, సుమారు జనవరి 1 నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని ఎన్కౌంటర్లపై supreme court sitting judge న్యాయ విచారణ జరిపించాలి. అట్లాగే మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఈ నాలుగు ఎన్కౌంటర్ల మీద హైకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, అట్లాగే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఏదైతే సరిహద్దులలో ఉండాల్సిన మన ఈ సైన్యాన్ని పెట్టిన అవన్నీ ఎత్తివేయాలని పౌర హక్కుల సంఘంగా, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలుగా, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ, ఈ ఉద్యమంలో అమరులైన రాణాపూర్ ఉద్యమకారులకు, అట్లాగే ఏగోలపు మల్లన్నకు జోహార్లు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన అమరుల బంధుమిత్రుల సంఘానికి, కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.